శ్రావణ మాసంలో అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలను పెట్టాలి, అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి, ఏ నైవేద్యాలను సమర్పిస్తే ఎలాంటి ఫలితాలను పొందుతారు, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. చంద్రమానం ప్రకారం తెలుగు వ్యాసాల్లో శ్రావణ మాసం ఐదవ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి దీన్ని శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరు ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుకి చేసే పూజలు అనంత పుణ్యాలను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలు అన్నిట్లో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలోనే ఉండటం వలన దీన్ని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమనే పేర్లు ఉన్నాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు పెడుతూ ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు మందార పువ్వులతోటి లక్ష్మీదేవికి పూజ చేస్తే మంచి నిద్ర పడుతుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే బంగారం, వెండి కొనుగోలు చేయడం జరుగుతుంది. సన్నజాజి, మల్లె వంటి తెల్లని పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. వరలక్ష్మి వ్రతం రోజు నీలం రంగు పూలతో పూజ చేయవచ్చు, కానీ మిగతా రోజుల్లో చేయకూడదు. లక్ష్మీదేవికి పంచాన్నం అంటే మిక్కిలి ప్రీతి. వాటిలో మొదటిది దద్దోజనం. దద్దోజనాన్ని అన్నంలో పెరుగు తాలింపు వేసి చేస్తారు. లక్ష్మీదేవికి దద్దోజనం పెడితే సంపదలు కలుగుతాయి. ఇక రెండవది పరమాన్నం. ఆవు పాలతో అన్నాన్ని వేసి ఉడికించి వండాలి. ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మూడవది పులిహోర. పులిహోరను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య అనురాగం పెరగడమే కాకుండా పుత్రప్రాప్తి కలుగుతుంది. నాలుగవది పులగం. పెసరపప్పు బియ్యం కలిపి దీన్ని వండుతారు. ఈ పులగాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే కుటుంబంలో ఎలాంటి తగాదాలు లేకుండా ఐకమత్యంగా ఉంటారు. కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఇక ఐదవది చక్కెర పొంగలి. బెల్లంతో తయారు చేసిన ఈ అన్నాన్ని చక్కెర పొంగలి అంటారు. చక్కెర పొంగల్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆరవది శనగలు ఉడికించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే కొబ్బరి ముక్కలు, అరటి పండ్లు, దానిమ్మ పండు, బత్తాయి కాయ వంటివి కూడా నైవేద్యంగా పెట్టాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పూలతో పూజ చేయండి.